హాయ్ అండి, హలో ఎవ్రీవన్, నేను మీ Sudha reddy. ఈరోజు నేను మీకు ఒక మంచి కర్రీని పరిచయం చేయబోతున్నాను. ఎగ్ మసాలా రెసిపీ అండి. ఇది స్పైసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ కర్రీని వెజ్ బిర్యానీలోకి కానీ, చపాతీలోకి కానీ, పరాటాలోకి కానీ నంజుకొని తింటే యమ్మీ టేస్ట్ ఉంటుందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు, నాకు కూడా చాలా ఇష్టం అండి. సో నేను ఈ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా మనం ఒక ఆరు కోడిగుడ్లు తీసుకొని స్టవ్ పైన బాయిల్ చేసుకోవాలండి. ఇవి బాయిల్ చేసుకోవడానికి ఒక పది పది నుంచి పదిహేను నిమిషాలు టైం పడుతుందండి. ఆలోపు మనం ఐదు ఆనియన్స్ తీసుకున్నాను మీడియం సైజ్వి, రెండు టమాటాలు తీసుకున్నానండి. అవి నేను మొత్తం పీల్ చేసేసాను, తొక్క తీసేసాను. నేను మామూలుగా ఏ కర్రీ చేసినా కూడా టమాటాలు తొక్క తీసే చేస్తానండి. అలా అయితే ఆరోగ్యానికి చాలా మంచిది, ప్లస్ ఉడకడం కూడా తొందరగా ఉడికిపోతుందండి, కర్రీ తొందరగా అవుతుంది. సో కర్రీ ఫాస్ట్గా కావాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా ఎమ్మి టేస్ట్ ఉంటుందండి. ఇది అసలు చూస్తుంటేనే నోరూరిపోయేంత స్పైసీగా చాలా బాగుంటుంది. కొంచెం స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళకైతే ఇంకా ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఇప్పుడు కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నాను వీటిని. వీటన్నిటిని కూడా మిక్సీ జార్లో యాడ్ చేస్తానండి. మిక్సీ పట్టి పేస్ట్ చేసుకుంటాను. సో అందుకోసమని కొంచెం పెద్దగా కట్ చేస్తున్నాను పీసెస్ అన్నీ. చూడండి, వీడియో చూపించిన విధంగా కొంచెం పెద్ద పెద్దగా కట్ చేసేసుకోండి. ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుందాం. ఇది మొత్తం ఫైన్ పేస్ట్ లాగా పట్టుకోవాలండి, బరకగా అవసరం లేదు, మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు నేను ఒక ఎనిమిది నుంచి పది వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా యాడ్ చేస్తానండి. చూడండి, మెత్తగా పేస్ట్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకో స్టవ్ ఆన్ చేసుకుని దానిపైన ప్యాన్ పెట్టేసుకుందామండి. దాంట్లోకి మూడు పావులు నూనె యాడ్ చేస్తున్నానండి, ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కాక దాంట్లోకి మసాలా దినుసులు యాడ్ చేసుకుందామండి. ఇలా ఫస్ట్ టైం మసాలాలు ఆయిల్లో యాడ్ చేయడం వల్ల ఆ ఫ్లే మసాలాల ఫ్లేవర్ అంతా ఆయిల్లోకి దిగి కర్రీ అంతా మంచి ఫ్లేవరిష్గా చాలా బాగుంటుందండి టేస్ట్. సో ముందుగా నేను సాజీరా వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. నాలుగు లవంగాలు యాడ్ చేస్తున్నాను. ఒక నాలుగు యాలకులు కూడా ఒలిచి యాడ్ చేస్తున్నానండి. డైరెక్ట్గా యాలకులు వేసేస్తే అవి బ్లాస్ట్ అయ్యి ఆయిల్ మీద పడుతుందండి. సో ఒలిచి యాడ్ చేసుకోవాలి. దీంట్లోకి ఒక రెండు చెక్కలు దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలుగా చేసి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక నాలుగైదు రెమ్మల కరివేపాకు రెమ్మలు యాడ్ చేసుకుందామండి. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక నాలుగు పచ్చిమిర్చి తీసుకొని కట్ చేసి యాడ్ చేస్తున్నానండి.
ఇది కొంచెం పచ్చివాసన పోయి వేగే వేగనివ్వాలండి. ఒక టూ మినిట్స్ అయినా వేగనివ్వాలి పచ్చిమిర్చి. సో ఆ పచ్చి స్మెల్ అనేది వెళ్ళిపోవాలండి. సో దానికోసమని కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి మిక్సీ పట్టేసుకున్నాం కదండి పేస్ట్, దాన్ని మొత్తాన్ని యాడ్ చేసేసుకుందామండి. ఇప్పుడు ఈ ఆయిల్లో ఈ ఆనియన్స్, టమాటా, వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్లేవర్ వేగనివ్వాలండి. మనకు ఆ ఫ్లేవర్ పచ్చి వాసన పోయిందని తెలవడానికి ఆయిల్ అంతా పైకి తేలుతుందండి. సో అప్పటి వరకు మగ్గనివ్వాలి. టూ టు త్రీ మినిట్స్ పడుతుందండి మగ్గడానికి. చూడండి మగ్గుతుంది కదా, దీనిపైన ఒక టూ మినిట్స్ మూత పెట్టేసుకొని మగ్గనిద్దామండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసేసుకొని అంతా కలిపేసుకోవాలండి. దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకుందామండి. దీన్ని కూడా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి మంచి కలర్లోకి వచ్చేసింది కదా. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు అయినా సరే ఇలా ఒక్కసారి కర్రీ ట్రై చేసి పెట్టండి. వాళ్ళు ఎంత యమ్మీగా ఇష్టపడి తింటారండి, మిమ్మల్ని అయితే మర్చిపోరు. ఇంకా దీంట్లోకి ఒక టూ టేబుల్ స్పూన్ కారం యాడ్ చేస్తున్నానండి. నేనైతే చెక్క స్పూన్ తీసుకున్నాను, మీరైతే టేబుల్ స్పూన్ యూజ్ చేసి పర్లేదండి. మెజర్మెంట్ కొంచెం డిఫరెన్స్ ఉంటుంది లైట్గా, అంతకంటే పెద్దగా తేడా ఏమి ఉండదు. సో దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి యాడ్ చేస్తున్నానండి. దీంట్లోకి ఒక one and half tablespoon salt add చేస్తున్నాను. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మగ్గనిద్దామండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసుకొని కలుపుకుందామండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడర్ యాడ్ చేస్తున్నానండి. నేను జీరాలు జీలకర్ర వేయించి పొడి చేసి పెట్టుకున్నాను ఆల్రెడీ. సో ఆ పొడిని యాడ్ చేస్తున్నాను. దీంట్లోకి ఒక వన్ పించ్ గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. నేను ముందుగా మసాలా యాడ్ చేశాను కాబట్టి గరం మసాలా పొడి తగ్గించి వేసాను. ఒక వన్ పించ్ వేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ యాడ్ చేద్దామండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలండి. ఈ పేస్ట్కి మసాలా అంతా బాగా పట్టనివ్వాలి.
చూడండి, మొత్తం బాగా కలిపేస్తున్నాను. దీంట్లోకి నేను పక్కన ఇంకో స్టవ్ పైన కొన్ని వాటర్ వేడి చేసి పెట్టుకున్నానండి. ఒక టీ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నాను, వేడి వాటర్ యాడ్ చేస్తున్నాను. చల్లని వాటర్ యాడ్ చేస్తే కూర టేస్ట్ తగ్గిపోతుందండి. సో వాటర్ ఎప్పుడైనా సరే వేడి చేసి తీసుకుంటేనే ఏ కర్రీకైనా చాలా ఇంకా రుచి పెరుగుతుంది. సో మూత పెట్టేసి ఒక టూ టు త్రీ మినిట్స్ మగ్గించానండి. చూడండి, మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుతున్నాను. చూడండి, ప్రిపేర్ అయిపోయింది మసాలా గ్రేవీ. నేనైతే కొంచెం సాల్ట్ తగ్గిందని చెప్పి కొంచెం యాడ్ చేస్తున్నాను, మీరైతే మీ టేస్ట్ తగ్గట్టు తీసుకోండి. ఫ్లేవర్ అయితే అద్దరిపోయిందండి, చాలా అంటే చాలా బాగుంది అసలు. దీంట్లోకి బాయిల్ చేసిన ఎగ్స్ని నేను ముక్కలుగా కట్ చేసి యాడ్ చేస్తున్నానండి. డైరెక్ట్ అలాగే ఎగ్ మొత్తం అలాగే వేసేస్తే మసాలా అనేది లోపలికి పీల్చదండి. సో అందుకని నేను పీసెస్గా కట్ చేసి యాడ్ చేస్తున్నాను. ఇలా అయితే ఎల్లో కలర్ నీలానికి కూడా మసాలా అనేది చాలా బాగా పడుతుందండి. సో అందుకే నేను కట్ చేసి యాడ్ చేశాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ మగ్గనిద్దామండి మసాలా ఫ్లేవర్ అంతా దానికి పట్టడానికి. మళ్ళీ ఒకసారి తిప్పేసుకుందామండి ఎగ్స్ అన్నిటిని. చూడండి, మంచి కలర్ఫుల్గా ఎంతో యమ్మీగా కనిపిస్తుంది కదా చూడడానికి, టేస్ట్ కూడా అంతే బాగుందండి. ఇప్పుడు దీంట్లోకి ఫైనల్గా నేను సన్నగా తరిగిన కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి. ఇది మాత్రం టేస్ట్ అద్దరిపోయిందండి. ఒక్కసారి ట్రై చేసి కమెంట్ చేయండి. అసలు చపాతీ కానీ వెజ్ బిర్యానీ కానీ పరోటా కానీ అంటే అద్దరిపోయే కర్రీ అంటే ఇదే అండి. Thank you, thank you for watching. Bye అండి.